Hi friends, Geetha Karanam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. ఆ కాన్సెప్ట్ ఏంటి అంటే, పరతంత్రం నుంచి సత్యం వైపు. మనం నిజంగా సత్యం తెలుసుకోవాలి అనుకుంటే, సత్యంతో జీవించాలి అంటే మనం పరతంత్రంలో ఉండకూడదు అన్న విషయం గురించి ఆ కాన్సెప్ట్ ఉందన్నమాట. ఓషో గారు రచించారు ఆ బుక్కు సత్యశోధన అని. ఆ బుక్లో నుంచి ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. మెయిన్గా ఇది ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమవుతుందన్నమాట. సో ఇక్కడ ఈ సత్యం గురించి తెలుసుకోవాలి అంటే మనం పరతంత్రంలో ఉండకూడదు అంటారు. దానికి ముందుగా ఒక స్టోరీతో ఓషో గారు మన ముందుకు వచ్చారు. ఏంటి అంటే ఆ స్టోరీ, ఒక రామచిలుక ఉండేదంట. అడవిలో హాయిగా స్వేచ్ఛగా తిరుగుతుండేదంట. ఆకాశంలో తిరుగుతూ తనకు వచ్చినప్పుడు హాయిగా చెట్టు నీడలో ఉంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండేదంట. ఒక్కసారి ఆ యొక్క ఆ అడవికి ఒక రాజు వచ్చాడంట. రాజు వచ్చి ఆ రామచిలుక పాడట పాడటం వినిందనమాట. పాడటం విని, ఇది ఎంత బాగా పాడుతుంది, ఇది అడవిలో ఉండకూడదు, నా దగ్గర ఉంటే మన రా భారత మన రాజా దీంట్లో ఉంటే ఎంతో చక్కగా ఉంటుంది, రోజు తన పాట నేను వినొచ్చు కదా అని చెప్పి ఆ రామచిలుకని బంధించండి అని చెప్పి బంధి రాజభటులు బంధించి తీసుకొస్తే దాన్ని చక్కగా తన ఊరికి పిలుచుకొచ్చి అక్కడ ఒక వజ్ర వైడూర్యాలతో అద్భుతమైన పంజరం తయారు చేయించి ఆ పంజరంలో పెట్టాడంట రామచిలుకను. ఆ రామచిలుకకి హాయిగా మంచి వజ్రాల వైడూర్యాలతో ఉంది ఆ పంజరం. తనకు కావాల్సినంత చక్కగా కూర్చున్న చోటే నీళ్లు పెడతారు, విత్తనాలు పెడతారు, చక్కగా తనకు కావాల్సిన బాదాము పిస్తా ఎక్కడా కద కొదవలేదు, హాయిగా జీవి జీవించవచ్చు. కానీ ఈ రామచిలుక మాత్రం చాలా ఏడుస్తూ ఉందంట. ఎంత ఏడుపు అంటే అసలు అక్కడ వినే వినే నాదుడు లేదు అక్కడ. అందరూ అది ఏడుస్తుండడం చూసి కూడా ఇది పాట పాడుతుంది అనుకుంటున్నారు అనమాట. అంటే అక్కడ తనకి అక్కడ ఉండలేకపోతుంది. ఎందుకు ఉండలేకపోతుంది? అంత హాయిగా ఉంది కదా, తనకి కావలసినంత అన్నీ పెడుతున్నారు, కూర్చున్న చోటే అన్నీ జరుగుతుంది, అయినా సరే ఎందుకో బాధ ఏడుస్తుంది. కానీ ఎవరికి అర్థం కావట్లేదు. తనకి మాత్రం అర్థమవుతుంది రామచిలుకకి. ఏంటి అది అంటే, తను ఆ పంజరంలో ఇరుక్కుపోయినాను, బందీ కాబడ్డాను, నాకెవరు కూడా నాకు ఆకాశంలో ఎగిరి హాయిగా స్వేచ్ఛగా విహరించే అవకాశం లేకపోయింది కదా, ఇక్కడ ఇరుక్కుపోయినాను, వాళ్ళు ఏం మాట్లాడమంటే అది మాట్లాడాలి, ఎలా ఉండమంటే అలా ఉండాలి, అలా అయిపోయింది కదా నా జీవితము. స్వేచ్ఛగా రెక్కలతో నేను ఉన్నాను కదా, రెక్కలు ఉంది నాకు, ఆ రెక్కలతో నేను హాయిగా పైకి ఎగరకుండా ఇలా ఈ పంజరంలో ఇరుక్కుపోయాను కదా అని. తనకి తెలీదు అది వజ్రంది, ఎంతో కాస్ట్లీది, అసలు ఎంతో అపురూపమైంది, అలాంటి వజ్రం యొక్క పంజరంలో నేను ఉన్నాను కదా అని గ్రేట్గా ఫీల్ అవ్వటం లేదు.
తను స్వతంత్రంగా జీవించాలా, హాయిగా స్వేచ్ఛగా నేను ఎగురుతూ ఉండాలి కదా, ఇది నా నైజం కదా, ఇలా ఉండాలి కదా, కానీ నేను నా జీవితం ఏంటి పంజరంలో ఉండిపోయింది అని బాధపడుతుంది అనమాట. అలా బాధపడుతున్న టైంలో తనకి ఆ రాజా మార్గంలో ఒక సన్యాసి పాట పాడుతూ కని వినిపించాడనమాట. ఒక పాట వినిపిస్తూ అలా నడుచుకుంటూ వెళ్తున్నాడనమాట. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పాటని ఎవరూ వినలేదు. ఎందుకంటే మనుషులంతా ఎట్లా ఉన్నారంటే బిజీ బిజీ లైఫ్, ఎవ్వరు ఏమీ వినరు, ఎవరి లోకాల్లో వాళ్ళు ఉన్నారనమాట. కానీ ఈ పక్షి మాత్రం వినింది, రామచిలుక మాత్రం వినింది. ఆ పాటకు అర్థం ఏంటి అంటే, నువ్వు ఎలా సత్యంతో ఉంటే నీకు ముక్తి లభిస్తుంది అని పాటలో అర్థం ఉందన్నమాట. నువ్వు సత్యంతో ఉంటే నీకు ముక్తి లభిస్తుంది అని పాటలో అర్థం. సో అది అన్న తర్వాత అది వినిందనమాట. అబ్బా ఓహో, నేను ఇప్పుడు చక్కగా బయటికి రావాలి అంటే, స్వేచ్ఛగా జీవించాలి అంటే, ముక్తి అంటే అంతే కదా. ముక్తి అంటే ఏంటి? మన విడుదల, మనకున్న దాని నుంచి విడుదల అవ్వడం. సో ఈ విడుదల అవ్వాలి, ఇక ఈ పంజరం నుంచి నేను విడుదల అవ్వాలంటే సత్యం మాట్లాడాలి అని అర్థం చేసుకుంటుంది అనమాట. తెలుసుకొని టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేస్తుండగా ఒకరోజు ఆ టైం రానే వచ్చింది. అదేంటి అంటే, రాజు బయటకు వచ్చి అక్కడున్న కాపలాదారులతో చెప్తారనమాట. ఏమని? నేను రాజ రాజమందిరంలోనే ఉంటున్నాను, నేను ఈరోజు రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఎవరైనా సరే గ్రామస్తులు ఎవరైనా వస్తే నేను లేదు పొరుగురికి వెళ్ళినాను, అక్కడ ఏదో వర్క్ మీద వెళ్ళానని చెప్పండి, నేను మాత్రం రాజభవనం ఉన్నట్టు చెప్పొద్దు అని చెప్పేసి లోపల వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటాడు. అది వినిందనమాట. ఆ రామచిలుక కూడా వినిందనమాట. విని వెయిట్ చేస్తుందనమాట. ఎక్కడైతే కరెక్ట్గా గ్రామస్తులందరూ వచ్చారు. గ్రామస్తులందరూ వచ్చిన వెంటనే ఆ కాపలాదారులు చెప్తారు, రాజు లేడు, రాజు వేరే పొరుగురికి వెళ్ళినాడు అని చెప్తారు. వెంటనే రామచిలుక ఏం చెప్తాను, లేదు లేదు రాజు అబద్ధం చెప్పినాడు, ఈ కాపలాదారులు కూడా అబద్ధం చెప్పినారు, ఇక్కడ అసలు రాజు లోపలే ఉన్నాడు, ఏ పొరుగురికి వెళ్ళలేదు అనే లోపల కాపలాదారులకు భయం వేస్తుంది, రాజుకి కోపం వచ్చేస్తుంది. ఈ నేను పెంచిన ఈ రామచిలుక నా నాకే ఇది చెప్ నాకే ఎదురు మాట్లాడుతుందా అని చెప్పి ఏం కోపంతో ఇది ఇక్కడ ఉండవలసిన పని లేదు, దీన్ని బయట పంపించేయండి అని చెప్పి పంజరం తీసేయండి అంటే పంజరం తలుపు తీసేస్తారు. చక్కగా ఎగురుకుంటూ హాయిగా స్వేచ్ఛగా ఏమైపోతుంది, పక్షి తన తన చక్కగా ఆకాశంలో ఎగురుకుంటూ తనకు ఎలా జీవించాలనుకుందో అలా జీవించిందనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటి, మనం ఏదైతే అవుతుందో అది కరెక్ట్గా ఉంటే మన జీవితాలు అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ అందరం కూడా రామచిలుకలైపోయినాము.
ఏమి శాస్త్రాలతో, మూఢనమ్మకాలతో, ఆచార వ్యవహారాలు అంటూ అలాంటి వాటిలో మనం ఇరుక్కుపోయినాము, పరతంత్రంలో ఉన్నాము. ఎప్పటి కాలంలో వాళ్ళు చేశారు, అది మా తరంలో చేస్తున్నారు, ఈ తరంలో చేస్తున్నారు, మీరు కూడా చేయండి అని ఆ పద్ధతులు, ఆచారాలు, సంస్కృతి అన్ని అంతా కూడా అలాగే పట్టుకొచ్చేసి మన పైన రుద్దుతూ ఉంటే మనం దాన్ని అలాగే రామచిలకలాగా ఏం చెప్తే అది చేస్తూ వచ్చినాము. మనకు అంటూ ఒక ఆలోచన లేదు. మనము ఏం చెప్తున్నాం అది రైటా రాంగా అని ఆలోచించే ప్రసక్తిలో లేదు. మన పెద్దవాళ్ళు చేశారు, మనం చేస్తున్నాం. ఆచారం మన మన కుటుంబంలో ఈ ఆచారం ఉంది, మనం చేస్తున్నాం. అంతేకాని దాని నుంచి విడుదల కావటం లేదు. ఎప్పుడైతే మనం ప్రతి ఒక్క దాంట్లో ఇరుక్కుపోతామో, ఒక పంజరంలాగా ఇరుక్కుపోతామో అక్కడ మనం ఎదగలేము అంటున్నారనమాట. సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా మన మన ఇలాంటి రామచిలుకల్లాగా జీవించకుండా స్వేచ్ఛగా జీవించాలి. ఏంటి అసలైన సత్యము? మన సత్యం ఏంటి? నేను శరీరం కాదు, ఆత్మ పదార్థాన్ని అని తెలుసుకోవడమే సత్యం. ఇక్కడ నేను శరీరాన్ని, నేను ఈ పేరుతో జీవిస్తున్నా, నా పిల్లలు వీళ్ళు, నా భర్త వీళ్ళు, వీళ్ళకంతా నేను సంపాదించి పెట్టాలి, వీళ్ళని నేను చూసుకోవాలి, వీళ్ళతో జీవించాలి అని ఎప్పుడైతే మనకు మనముగా నేను బ్రాహ్మిన్స్, నేను రెడ్డీస్, నేను ఫలానా, మాకు ఈ పద్ధతి ఉంది, ఈ ఆచారం ఉంది, ఇలా జీవించాలి అని ఆ మూఢనమ్మకాలు, ఆచారాలను పట్టుకొని, శాస్త్రాలను పట్టుకొని మనం అలా వెళ్తున్న కొద్దీ మనం అందులోనే ఇరుక్కుపోతాం. అక్కడ ఎప్పుడైతే మనం విడుదలవుతామో, ఆ వాటి నుంచి విడుదలవుతామో, మా జంతువుని హింసించడం మా ఆచారము, జంతువు బలి ఇవ్వాలి ఇది మా ఆచారము అంటే అక్కడ మనకు ఆ సత్యం తెలుసు, జంతు బలి చేయకూడదు అని. కానీ మా ఆచారం ఉంది కదా అని అందులో ఇరుక్కుపోతున్నాం. అందులో ఇరుక్కున్న నాళ్ళు మనం మన తృప్తిగా జీవించలేము, సంతృప్తిగా ఉండలేము, ఎప్పుడు దుఃఖంలోనే ఉంటుంది మన ఆత్మ. కాబట్టి మనకు ఎందుకు ఈ దుఃఖాలు ఉంది, మన లోపల ఏదో తెలియని బాధ, దుఃఖం ఉంది, ఎప్పుడు కూడా మనం ఆనందంగా జీవించలేం లేదు. ఎందుకు అంటే అసలైన ఆత్మ పదార్థానికి సరి అయిన జ్ఞానాన్ని, సరి అయిన ఆచరణ మనం చేయటం లేదు. అది ఏం చెప్తుందో ఆ మాట వినటం లేదు. మనం పై పైన మనకున్న పై పైన మనకు నేర్పించిన ఇలాంటి వాటిని పట్టుకొనే మనం ముందుకెళ్ళిపోతున్నాము. అసలైన సత్యాన్ని పట్టుకొని మనం జీవిస్తే మన జీవితం అత్యంత అద్భుతంగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఈ రామచిలుక పంజరం నుంచి బయటకు వచ్చేసింది, కానీ ఆ పంజరంలో ఉన్న నాళ్ళు తనకి ఏ భయము లేదు. వర్షం వస్తుందనో, లేకపోతే ఎండ ఎక్కువగా ఉందనో, అరే నాకు ఈరోజు ఫుడ్ దొరుకుతుందో లేదో అని, నీళ్ళు ఉందో లేదో అని అని తను వెతకలాటవలసిన పని లేదు, అన్నీ దగ్గరకు వస్తూ ఉండే. ఎప్పుడైతే అలా ఎగిరిపోయిందో తనే అన్నీ వెతుక్కోవాల్సి వచ్చింది. ఎక్కడ తనకి వర్షం వచ్చినప్పుడు ఎక్కడ దాక్కోవాలా, ఏ చెట్టు నీడన ఉండాలా, తనకి ఈరోజు ఫుడ్ దొరుకుతుందా లేదా, ఫుడ్ కోసం చెక్ చేసుకోవాలా, వాటర్ కోసం చెక్ వెళ్తూ ఉండాలి, అలా వెళ్తూ ఉండాలి. కష్టాలైతే ఉన్నాయి, కానీ స్వేచ్ఛగా జీవించడం అంటే అద్భుతమైన ఆనందం ఉంటుంది ఫ్రెండ్స్. అలా మనందరం కూడా మనం ఇక్కడ నుంచి బయటకు పడతాం.
లేదు, జీవహింస మహాపాపము కాబట్టి జీవహింస చెయ్యను, నేను నాన్ వెజ్ చెయ్యను ఇంట్లో అని మొండికేసినప్పుడు ఇంట్లో గొడవలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, మన బంధువులు మన వాళ్ళందరూ కూడా మనల్ని దూరం పెడతారు. కానీ మనం సత్యంతో జీవిస్తే మనం స్వేచ్ఛగా ఉండగలం. ఎప్పుడైతే ఇక్కడ ఒకటే పరతంత్రంతో ఉన్నామంటే ముక్తిని పొందాలి అంటే మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే పరతంత్రంలో జీవించకూడదు. పరతంత్రంలో ఉండ జీవిస్తున్న జీవిస్తూ ఉన్న నాళ్ళు మనం ముక్తిని పొందలేం. ముక్తి అంటే ఏమి? మనం ఈ కష్టము, ఈ దుఃఖము, ఈ బాధ, ఈ కష్ట, ఇవన్నీ సమస్యలు అన్నీ కూడా మనం లోపల ఇరుక్కుపోయాం, సమస్యలే ఉన్నాం. ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే సత్యంతో జీవించాలి. ఆ సత్యం ఏంటి? నేను శరీరం కాదు, ఆత్మ పదార్థము. ఈ ఆత్మకు చావు లేదు, ఈ ఆత్మ ఎప్పటికీ కూడా జీవించే ఉంటుంది. అనుభవాల కోసం, ఈ ఈ ఈ పాఠాల కోసమే ఈ ఈ ఎక్స్పీరియన్స్లన్నీ కూడా నేను ఫేస్ చేస్తున్నాను. నాకు ఇలాంటి భర్త, ఇలాంటి అత్తమామలు, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వచ్చిండేది నేను నేర్చుకోవడానికే అన్న సత్యం ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం ఈ సమస్యల నుంచి, బాధల నుంచి, దుఃఖాల నుంచి ముక్తిని పొందుతాం ఫ్రెండ్స్. కాబట్టి ముక్తిని పొందే పొందాలి అంటే మనం కంపల్సరీగా సత్యంతో జీవించాలి. నాకు సత్యంతో జీవించడం నాకు కష్టము, నేను చెప్పలేను అంటే ముక్తిని సాధించలేం. దాన్ని మర్చిపోవాలి. ఇంకా నేను ముక్తిని ముక్తి అన్నమాట మర్చిపోవాలి. సత్యంతో నేను జీవించలేనప్ప, నేను ఇంత ధైర్యంగా చెప్పలేను అన్నప్పుడు ఏం చేస్తామంటే మనం ముక్తి మాట ఎత్తకూడదు. నేను ఎలా ఉన్నానో అలాగే జీవించాలి, అలాగే ఉండిపోవాలి. Thank you friends.